ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 472వ నామం వత్సి అంటే గోవుల్ని పరిపాలించిన స్వామి. ఎప్పుడు కృష్ణావతారంలో గోవుల్ని చక్కగా పాలించిన స్వామి గనక స్వామిని వచ్చి అన్నారు. జగత్తు అంతటికీ తండ్రి అయ్యి ఆ జగత్తునంతా సృష్టించి జగత్తుకంతటికీ తండ్రి అయ్యి చక్కగా పోషిస్తూ చూస్తూ ప్రేమతో ఆదరిస్తూ ఉన్నాడు గనక ఆ స్వామిని వచ్చి అన్నారని శంకరాచార్యులు వారు అన్నారు. జీవులందరూ దూడల్లాంటి వాళ్ళు, దూడని వచ్చి అంటారు. అట్లాగే చిన్నవాళ్ళని మరి వత్స అంటారు పిల్లల్ని. అలాగే జీవులందరూ భగవంతుడికి వత్సలే కనుక జీవుల్ని స్వామి గోవులాగా, అంటే దూడని గోవు ఎలా ఆదరిస్తూ వాత్సల్యాన్ని చూపిస్తుందో అలాగే పరమాత్మ కూడా ఈ జీవులందరి మీద వాత్సల్యాన్ని ప్రసరింపజేస్తూ ఉంటాడని ఆయన్ని వచ్చి అన్నారు. పరాశర భట్టరు శంకరుల వ్యాఖ్యనే సమ్మతించారు. సత్యసంధులు శ్రీవత్సమనే పుట్టుమచ్చ స్వామికి ఉంది గనక ఆయన్ని వచ్చి అన్నారని అన్నారు. ఇప్పుడు కృష్ణావతారంలో గోవుల్ని పాలించారు స్వామి. ఆ గోవులు దూడల్ని ప్రేమతో ఎలా చక్కగా ప్రేమతో చూస్తూ ఉంటాయో, ఆ వాత్సల్యాన్ని ఎలా చూపిస్తాయో, అలాగే పరమాత్మకు ఈ జీవులందరూ బిడ్డలు గనక ఈ బిడ్డలందరినీ కూడా ప్రేమతో అతి వాత్సల్యంతో పరమాత్మ అందరినీ కూడా ప్రేమిస్తూ చక్కగా చూసుకుంటూ ఉంటాడు. జగత్తంతటికీ తండ్రి జగత్పిత అంటే జగత్తుని సృష్టించినటువంటి ఆయన కనుక ఆయన్ని జగత్పిత అన్నారు. జగత్తంతటికీ తండ్రి, స్వామి, అధికుడు, ఆయన్ని మించిన వాడు లేడు. ఆయన అందరినీ ప్రేమిస్తాడు. ఆయనని జీవులందరినీ ప్రేమిస్తాడు తన బిడ్డలు గనక. కానీ బిడ్డలు మళ్ళీ ఆయన్ని చూడాలి, ఆయన ఉన్నాడు, ఆయనే మనల్ని నడుపుతున్నాడు అనేటువంటి జ్ఞానము లేక ఆయన వంక చూడక వాళ్ళ వాళ్ళ ఇష్టాలను బట్టి వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే ఆ బిడ్డల్ని మంచి దారిలో తీసుకొచ్చి మరి ధర్మాధర్మాల్ని తెలియజేసి జ్ఞానము అజ్ఞానము నుండి జ్ఞానానికి తీసుకొచ్చి ఆ జ్ఞాన మార్గంలో నడిపి బిడ్డల్ని మంచి మార్గంలో మంచి ఉన్నత స్థితిని ఇవ్వాలని పరమాత్మ, తండ్రి అయిన పరమాత్మ ఆరాటపడుతూ ఉంటాడు. ఆ రకంగా ప్రతి జీవిని కూడా ఒకప్పటికి ఆయన వైపుకి తిప్పుకుంటూ ఉంటాడు. తిప్పుకుని ఆయన వైపు నడిపిస్తాడు. నడిపించుకుని ఆయన సన్నిధిని చివరికి ఇస్తాడు. ఎప్పుడైతే ఆయన సన్నిధికి చేరతాడో జీవుడు, అప్పుడు లక్ష్యాన్ని చేరినట్టు. మరి ఆయనలో నుంచి వచ్చినటువంటి జీవుడు తిరిగి ఆయనలోకి వెళ్ళాలి. మన ఇంటి నుంచి ఎన్ని యాత్రలు చూసినా, ఎన్ని రోజులు తిరిగినా, సంవత్సరాలు తిరిగినా చివరికి మన ఇంటికి మనం రావాలి. అప్పుడే మన స్థానాన్ని చేరినట్లు హాయిగా ఉంటుంది. ముందు ఆరాట పడతాం వెళ్ళి తిరగాలని, తర్వాత విసుగొస్తుంది, ఇంకా అమ్మో మన ఇంటికి వెళ్ళిపోదాం బెంగొచ్చింది అనుకుంటాం. ఒక్కొక్కళ్ళకి వారంలో రావచ్చు, ఒకళ్ళకి నెల రోజుల్లో రావచ్చు, ఒకళ్ళకి సంవత్సరంలో రావచ్చు. అలా మళ్ళా తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత స్వస్థానం హాయిగా ఉంది అమ్మయ్యా అనుకుంటారు. అలాగే మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళేదాకా ఈ ఆరాటాలు, మరి ఆవేశాలు, కావేశాలు, మరి రాగద్వేషాలు, కామక్రోధాలు అన్నీ చుట్టుముట్టి వాణ్ణి ఊపిరి ఆడనివ్వకుండా గిరగిరా జన్మ పరంపరలో తిప్పుతూ ఉంటాయి. అందుకని ఈ బిడ్డ అలా తిరగటం, ఊపిరాడకుండా బిడ్డ అల్లాడుతుంటే తండ్రి చూడలేక ఒకప్పటికి ఏయో సంఘటనల ద్వారా ఆయన వైపుకి భక్తి మార్గంలోకి తీసుకొస్తాడు. ఆ భక్తి నుండి జ్ఞానంలోకి, ఆ జ్ఞానం నుండి ప్రజ్ఞానంలోకి తీసుకొస్తాడు. ఆ ప్రజ్ఞానమే పరబ్రహ్మ స్వరూపం. నామరూపాలు లేని సృష్టికి ఆది అయిన పరబ్రహ్మ స్వరూపంలోకి ఎప్పుడైతే వెళ్తాడో అప్పుడే మళ్ళీ జన్మ లేని స్థితి వస్తుంది. అటువంటి స్థితి ఎందుకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అంటే ఈ బంధాల మీద మోహం, రాగం, ద్వేషం లేకుండా ఉన్నప్పుడే, మనిషిలో మనస్సు నిర్మలమైనప్పుడు, చిత్తం శుద్ధి అయినప్పుడే మనిషికి ఉన్నత స్థితి, ఉన్నత భావాలు వస్తాయి. ఆ ఉన్నతమైన శిఖరాలను చేరుకోవాలంటే అనేక మెట్లు ఎక్కితే కానీ ఆ భగవంతుని గర్భగుడి దగ్గరికి వెళ్ళలేం.
మామూలుగా బాహ్యంగానే అనేక మెట్లు ఎక్కితే కానీ దేవాలయం కనపడదు. దేవాలయంలో మళ్ళా ప్రదక్షిణలు చేసి ఆ లోపలికి వెళ్తే కానీ భగవంతుని దర్శనం కాదు. అది బాహ్యానికే అంత కష్టపడాలి. మరి అంతరంగా కష్టపడాలంటే అంతరంగానే కష్టపడాలి. అంతరంలో ఉన్నటువంటి పరమాత్మని దర్శించాలంటే మన మనస్సుని కష్టపెట్టాలి. అంటే దాని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకుండా దాన్ని నియమించి, ఇంద్రియాలను నియమించి, మనస్సును నియమించి, బుద్ధిని ప్రచోదనం చేసి మరి పరమాత్మ ఆ రకంగా జీవుణ్ణి తన వైపుకి తిప్పుకుని అన్ని మెట్లు ఎక్కించి లోపల గర్భగుడిలో అంటే మన హృదయంలో ఉన్న స్వామిని దర్శనం చేయించాలి అంటే అనేక సాధనలు మరి విచారణలు చేస్తే కానీ ఆ దర్శనము అవదు. ఆ దర్శనం అయితే అప్పుడు ఏమనిపిస్తుంది? అందరి హృదయాల్లో ఉన్నది పరమాత్మే. ఇప్పుడు మన హృదయంలో ఎలా ఉన్నాడు అని తెలుసుకుంటాడు అంటే నేను రూపంలో ఉన్నాడు. ఆ నేనే ఎక్కడున్నాడు అంటే అంతటా అందరిలోనూ ఉన్నాడు అనేటువంటి జ్ఞానం ఇంకొక మెట్టు ఎక్కితే అందరిలో ఉన్న పరమాత్మని చూడగలుగుతాడు. ఇంకో మెట్టు ఎక్కితే అన్నింటిలో ఉన్నటువంటి పరమాత్మ చైతన్యాన్ని చూడగలుగుతాడు. అప్పుడే బంధాలను తెంపుకుని పరమాత్మ యందు మనస్సు నిలపగలిగిన రోజున వాడు జీవన్ముక్తుడే అవుతాడు. అంటే జీవించి ఉండగానే పరమాత్మ చెంత ఉన్నట్లే వాడు పరమాత్మలో లీనమైనట్లే. ఆ పరమాత్మలో లీనమైన వాడే జీవన్ముక్తుడు జీవించి ఉండగానే. లేదంటే శరీరం పతనానంతరం జీవన్ముక్తి ముక్తి వస్తుంది. అది జీవించి ఉండగానే అంతటి స్థితిలో ఉండి కూడా పరమ మహానుభావుల్లాగా మరి ఎంతోమంది మహానుభావులు అలా ఉండి జీవన్ముక్తులు అయ్యారు. అటువంటి వాళ్ళు మరి ఎంతో కష్టపడి కానీ ఆ స్థితికి రాలేదు. అలా అంత సాధన చేస్తే ప్రతి వాళ్ళు కూడా, ప్రతి జీవుడు కూడా జీవన్ముక్తుడు అవ్వచ్చు. జీవించి ఉండగానే ముక్తి స్థితిలో ఉండి జీవితాన్ని, ధర్మాన్ని అన్నిటినీ నడపవచ్చు. నిమిత్త మాత్రంగా మోహం లేకుండా ధర్మాలను అన్నిటినీ కూడా ఆచరిస్తూ మరి చివరికి జీవన్ముక్తుడుగా జీవితాన్ని సాగించి శరీరాన్ని వదులుతాడు.
అటువంటి స్థితిని పరమాత్మ దయతో అందరికీ కూడా, తన బిడ్డలందరికీ కూడా చివరికి ఇస్తాడు. అందుకని స్వామిని వచ్చి అన్నారని ధార్మికులు స్వామిని ఓం వచ్చినే నమః అని వర్ణిస్తూ ఉన్నారు. అలాంటి ప్రేమ మరి అలాంటి ప్రేమ కుటుంబంగా ఏర్పడి తమ కుటుంబంలో ప్రేమని పంచుతాడు. ఆ తర్వాత కుటుంబమే కాకుండా చుట్టుపక్కల వాళ్ళకి ప్రేమ పంచుతాడు. అలా ప్రేమని విస్తరించిన కొద్దీ విశ్వ ప్రేమ అవుతుంది. ఆ విశ్వ ప్రేమ ఎలా వస్తుంది అంటే విశ్వమంతా నిండి ఉన్నటువంటి ఆ స్వామిని, ఆ చైతన్యాన్ని దర్శించినప్పుడే విశ్వప్రేమకి పాత్రుడవుతాడు. అట్లా అంతర్యామి మరి అలా చూడాలి, అలా ఉన్నత స్థితికి రావాలే కానీ మరి ప్రేమని పంచకుండా, ఇంట్లో వాళ్ళకి ప్రేమని పంచకుండా ఉన్నటువంటి వాడిని పరమాత్మ సహించడు, తన దరికి రానివ్వడు. అందుకని ఇంట్లో వాళ్ళకి, కుటుంబంలో వాళ్ళని సేవించలేని వాడు ఎంత విశ్వ ప్రేమ చూపించినా వాడు భగవంతుడి ప్రేమకు పాత్రుడు కాడు, మోక్షానికి అంతకంటే అర్హుడు కాడు. అందుకని ఇంట్లో వాళ్ళని, అందుకే ఇంట్లో గెలిచి ఇంట గెలిచి రచ్చగలవమన్నారు. అందుకని అందరిలో అంతర్యామిని చూడగలగాలి, అందరినీ ఆదరించాలి. ఈ రహస్యం తెలుసుకున్నటువంటి వాడు మరి తన కుటుంబానికి, చుట్టుపక్కల వాళ్ళకి, విశ్వమంతటికి కూడా ప్రేమని పంచగలుగుతాడు. ఆ ప్రేమ స్వరూపమే భగవంతుడు, అదే నారాయణ స్వరూపం. ఈ వారికి వీరికి మధ్యలో ఉన్న ప్రేమే నారాయణుని స్వరూపంగా గ్రహించి ఆ విధంగా ఆచరించిన వాడు ముక్తుడవుతున్నాడు. అటువంటి వచ్చి అయినటువంటి స్వామిని మనం స్వామికి ప్రార్థిస్తూ, స్వామి నీ బిడ్డలము కనుక మా తప్పుల్ని మన్నించి మమ్మల్ని అనుగ్రహించి జ్ఞాన మార్గంలో నడిపి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.